మా పెద్దలకు హృదయపూర్వకంగా సన్మానం చేయాలనుకుంటున్నా. వారిని నేను పిలుస్తాను, వేదిక మీద రావాల్సిందిగా ఉన్నాను. యూత్ వారందరూ, మగపిల్లల యూత్ అందరూ కలిసి పెద్దలకు సన్మానం చేద్దాం. నేను పిలుస్తాను, వాళ్ళు మీరు ఒక కుర్చీ పిలిచినప్పుడు అలా కుర్రోళ్ళు రండి, కుర్చీ ఒకటి వేయండి తీసుకుని. సిహెచ్ శివనారాయణ గారు ఒక ఏది నుంచి పిలుచుకొస్తున్నాను. సోదం యేసుపాదం గారు వరుస కూర్చోండి. వరుపతి సీతారామరాజు గారు అయ్యా తీసుకురండి. నండ్రు ఇలిము గారు, ఇలిముస్ గారు, మహీంద్రా యషి గారు, అందరూ కూర్చోలేండి వరుసన. అర్జ అనమయ్య గారు, ఎలకే డేవిడ్ గారు, శీలం దానయ్య గారు, గుడివాడ శీలం రాంబాబు గారు, టాపీ మేస్త్రి గారు. ఇటే ఇటు కొడుకు. మన యూత్ పిల్లలు, శాలం యూత్ పిల్లలు రావాలి అందరూ. ఇలా సామ రవి, దిలీపు, కన్నా, సుబ్బారావు, మీరు అందరు రావాలి ఇక్కడ. యూత్ పిల్లలందరూ సన్మానం చేయాలి వీళ్ళకి. ఆల్మోస్ట్ యూత్ పిల్లలందరూ రావాలి. నేను పిలిచిన పదకొండు మంది వచ్చారా? శివనారాయణ గారు, పోతరాజు కోటేశ్వర గారు, నేర్పాల రంగారావు గారు, సోదర యేసుపాదం గారు, గోరుపతి సీతారామరాజు గారు, నండు విలియం గారు, మహేంద్ర యశి గారు, అర్జ అనమయ్య గారు, ఎలకే దేవుడి గారు, శీలం దాని గారు, శీలం రాంబాబు గారు వచ్చారా? నేను ఎవరున్నాను దయచేసి మర్చిపోతున్నా, నాకు గుర్తు చేయండి. ఇంకెవరు రాలేదు? అందరూ వచ్చారా? పదకొండు మంది రావాలి. ఉన్నారుగా? ఇద్దరు ఎవరు మిస్ అయ్యారు? లేరా? లేరండి. కార్యక్రమం మొదలు పెట్టమంటారా? సరే, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఏర్పరిచినటువంటి సంఘ పెద్దలకు సన్మానం అనేది ఘనత దేవునిలో. ఎల్లప్పుడూ వాళ్ళు కృతజ్ఞులై జీవితకాలం అంతా సంఘంలో సంతోషముతో సభ్యులుగా ఉన్నతమైన స్థితిలో సాగాలని ప్రార్థన చేసుకుందాం.
దైవజనులకు ఇచ్చిన తలంపు దేవుడు నెరవేర్చేది కనుక ఇది సామాన్యమైంది కాదు, సంతోషకరమైంది కనుక ఎల్లప్పుడూ కూడా సాక్షులై ఉండుటకు వారిపైన దేవుని అభిషేకమున్నట్లు ప్రార్థన చేద్దాం. మమ్మల్ని అతిమికిలుగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన ప్రభువా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. పెద్దలను సన్మానించుడి అని లేఖనముల ద్వారా రుజువుపరిచవనైనా ఆ తాత్పర్యము, ఉద్దేశము దైవజనులు కె సంసోన్ అయ్య గారికి మీరు తలంపు ఇచ్చినందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. ఇక్కడ సన్మానానికి అర్హులుగా నీ బిడ్డలను ఎంచినందుకు నీకు స్తోత్రాలు. దానికి తగిన జీవితం ప్రభు వారి జీవితాల్లో ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞులై నువ్వు చేసిన మహాకార్యములను ప్రభు ఆ జ్ఞాపకములకు తెచ్చుకుంటూ నాయనా ఇదిగో మాకంటే ముందుగా పరిచర్య చేసి ప్రార్థించి ఎంతో నీ సన్నిధిలో నీ సంఘములో ప్రభువా నీ సేవ కొరకు నీ పరిచర్య కొరకు ప్రోత్సపరిచి నాయన పరిచర్యలో పాలు పొంది నీ సన్నిధానములో చేరినటువంటి ఆ పెద్దలను కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగనే ప్రభువా ఇక్కడున్న పెద్దలందరిని దీవించి ఆయుషారోగ్యముతో నింపి ఈ సన్మానానికి అర్హులుగా మీరు ఎంచినందుకు స్తుతులు చెల్లిస్తూ నాయన ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞులై ఉన్నట్లు కృప చూపమని యేసుక్రీస్తు ప్రశస్తమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమున ప్రార్థించి మనవులు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
దండ కూడా, దండ కూడా, దండలు తల దండ వేయండి, మర్చిపో దండ వేయండి.
అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ వారిని సన్మానిద్దాం. అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ,
కొట్టండి సపోర్ట్ ఎవరు?
గట్టిగా చప్పట్లతో.
ఏ సుబ్బు ఎక్కడ? ఏమైపోయారు కుర్రలంతా? చాలు చాలు ఆపండి. అమ్మ ఏనండి మీకు తెలుసు అంటే నాను అని ఆయన ఒకళ్ళు ఉంటాం. కోటేశ్వర గారు మరి ఆ ఫ్యామిలీ మరి మనకు తెలుసు, ఆయన కూడా మనకు తెలుసు. అప్పుడప్పుడు కోపం వచ్చినా మన తాత గుస్తుంది తగ్గిపోయి నన్ను ఎంతో ప్రేమిస్తాడు ఆయన. యేసుపాదం గారు నిజంగా ఆయన ఉన్నప్పుడు లేనప్పుడు కూడా నన్ను ప్రేమించి నిజంగా నన్ను చేశాడు శివనారాయణ గారు. మరి ఆయన నిజంగా ఆర్టీసీ డ్రైవర్గా ఉన్నప్పుడు నన్ను ఎదర కూర్చోబెట్టుకున్నాడు అండి. నాకు ఆయన స్పీడ్ ఎక్కువ తోలితే భయం వేసేది. ఏంటంటే చాలా ఎంత అంటే అంత అభిమానం నా మీద వాళ్ళకి ఉంది. ఇలీమి గారు మేమిద్దరం కలిసి నిజంగా ఇలింగ్ గారికి నేను చాలా thanks చెప్పాలి. ఎందుకంటే ఈ నేను ఈ ఊరు వచ్చినప్పుడు మస్ట్ ఫస్ట్ టీవీఎస్ ఇలింగ్ గారికి ఉంది. ఆయన ఒక మాట అన్నాడు, ఇలింగ్ గారు అయ్యగారండి ఈ బండి మీద మీది, మీరు ఎప్పుడైతే అప్పుడు తోలుకోమని చెప్పాడు. చాలా కాలం తోలాను. ఒకసారి మేము మైలవరం వెళ్తే కిషోర్ గారు నేను ఎలమందరం వచ్చాక కంకట కంట్రాట ఇది రావడం ఇరిగిపోయింది. అప్పుడు నువ్వు నాకు భయం వేసింది, నా దగ్గర దీనస్థితి డబ్బులు లేవు. అప్పుడు బండి ఆడ పడేసి వచ్చాము. ఈ లింగారికి చెప్పాను, అయ్యా బండి ఇట్ట అయిందంటే మీ చేతిలో ఏం పోతుంది, నా చేతిలో పోతుంది, కాబట్టి ఒక కూరపై మీరు పెట్టుకోవద్దు, మీరు భయపడద్దు, నేనే అని చెప్పేసి మొత్తం ఆయన బాగు చేపించుకుంటాను. ఒకసారి చప్పట్లు పడుతుంది ఆయన కూడా. మా వాళ్ళందరూ అలాగ ప్రేమించిన వాళ్ళు ఏంటండి ఈ రోజుకి ఆ రోజు. అలాగే రాంబాబు గారు నిజంగా చర్చి పని ఎన్నిసార్లు చేశాడు, టాపీ పని ఫ్రీగా. మోహన్ రావు గారు మీ ఫ్రెండు మీరు అంతే కదండి, నిజంగా చాలా చేశారు. అలాగే యేసుపాదం గారు, సో రుద్రపాటి యేసుపాదం గారు ఇది మొత్తం కిటికీలు తలుపులన్నీ బుజ్జమ్మ బుజ్జమ్మ అని మొత్తం ఏ పని చేసేవాళ్ళు. అలాగే అనమయ్య గారు పట్టుకులు కూడా వెళ్ళిపోయాడు, అయినా వెళ్ళిపోయినా ఇప్పుడు అప్పుడు ఎప్పుడు కూడా మర్చిపోడు. ఈ సిల్వర్ జూబ్లీకి ఆయన ముప్పై వేలు పెట్టి మిక్సర్ తీసుకొచ్చాడు, మూతలు తెచ్చాడు అని చెప్పండి. ఈ సిల్వర్ జూబ్లీకి అందరికి టీ షర్ట్లు పదివేలు పెట్టి కొనుక్కొచ్చి పిల్లలకి ఇచ్చాడు. ఇలా అందరూ ఇచ్చేవాళ్ళు. ఏంటండి ఈ రాజుగారు కానీ, నాని గారు కానీ, యశ్ గారు కానీ, కోటేశ్వర గారు, యేసుపాదం గారు, శివి గారు అని చెప్పండి, మరి ఇలిం గారు, రాంబాబు గారు, నాని గారు ఒక మాట చెప్పి వీళ్ళందరికీ రుణపడి ఉన్నాం. వాళ్ళు నిజంగా శివయ్య గారి ఫ్యామిలీ గురించి ఒక మాట చెప్పాలి. సుష్మా నూజివీడికి సహకారంగా చేస్తుంది. సోంది ఇక్కడ ఒక శాలరీ ప్రేయర్ టీంకి లీడర్గా ఉంటుంది అని చెప్పండి. దిలీప్ ఎక్కడుండా నిజంగా ఈరోజు ఈ వీడియో ఖర్చు కానీ మీటింగ్కి కానీ చాలా వచ్చి నిజంగా వారు ఎంత కష్టపడుతున్నారు, నిజంగా వాళ్ళ ఫ్యామిలీ వంతు ఏం చెప్పండి సహకారంగా ఉంటున్నారు. వాళ్ళు కూడా దేవుడు దీవించాలని నేను కోరుకున్నాను. వీళ్ళందరికీ గట్టికోసారి చప్పట్లు కొట్టండి. అయ్యా మీరు కూడా వందనాలు చెప్పండి వీళ్ళకి. Okay, thank you sir. మిమ్మల్ని సన్మానిస్తాం మా యూత్కి ఏంటంటే మాకు సంఘానికి మాకు చాలా సంతోషం. వీళ్ళందరూ మా పాదర కమిటీ. ఏ కమిటీ అండి? పాదర కమిటీ. దీర్ఘాయుష్మంతులై ఇంకా పది కాలాలు చల్లగా ఉండి సంఘాన్ని తోడ్పడుకుంటారని కోరుకుంటున్నాం. మీ అందరికి వందనాలు. చివరికి వచ్చాం మరిజం గారు.
రండి సామ్రాజ్యం గారు రండి, రావాలి. పాపం గారు రండి, రంగమ్మ గారు రావాలి. తొమ్మిది మంది మన మధ్య
ముందుగా తొమ్మిది మంది వేదిక మీదకి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఈ తొమ్మిది మందికి మనకి టీము చేస్తారు. మిగిలిన వాళ్ళకి ఆ తొమ్మిది మందికి మిగిలిన లేడీస్ పిల్లలు ఉండాలి, చదువుతా గుర్తుపెట్టుకోండి. తబిత, రవళి, దేవి, హరీష్ సంధ్య, కామాక్షి, సంధ్యారాణి వాళ్ళు వచ్చి రెండో బ్యాచ్ సన్మానం చేయాలి. కావ్య, విమల, వీళ్ళు లేచి వచ్చి సన్మానం. అమ్మ వీళ్ళు తొమ్మిది మందికి వచ్చినారా? మీరు మీ పేరు మాత్రం రండి, మీరు వచ్చేసి వీళ్ళ తర్వాత ఇంకో బ్యాచ్ చేద్దాం. నేను పిలిచిన బ్యాచ్ రండి వీళ్ళకి సన్మానం చేయడానికి. సంధ్య, పామర్తి సంధ్య, పల్లవి, నాగమల్లేశ్వరి, అనుపమ, ఈ బ్యాచ్ అమ్మ వినపడుతుందా? ఆడపిల్లలు శిరీష, ఇంకో శిరీష, శ్వేత రావాలేసిరండి, మీకోసం లేట్ ఉండదు. నిజంగా వీళ్ళందరూ మా మదర్స్ తల్లులండి. ఎంత మంచి మంచి వంటలు వండి పెడతారు నాకు వీళ్ళు. ఏంటండి మరి నిజంగా మరి వీళ్ళందరూ నాకు వండి అదేమో చెప్తున్నాను, వారానికో పది రోజులు కాదు వండి ఆ వంటలో కప్పుల్లో బాక్సులు నాకు పంపిస్తారు వీళ్ళంతా. ఏంటండి ఒక ఆమె చిక్కుడు పువ్వులు చేస్తుంది, ఒక ఆమె ఏమో ఏంటంటే గుమ్మడికాయ కూర వండుద్ది, ఒక ఏమో ఆయన చేస్తుంది, ఒక ఏమో పచ్చి పులుసు పంపిస్తుంది. ఏంటండి వీళ్ళందరూ ఇద్దరు బ్యాచ్ ఎంత ప్రేమ. ఎందుకంటే వాళ్ళ ప్రేమను మేము గుర్తు పెట్టుకోవాలని. అమ్మ రావాలి. ఇంకా యూత్ పిల్లలందరూ ఎవరు క్రియేటివ్ లేని ఆడపిల్లలందరూ రావాలి. లక్ష్యం కూడా ఏది కప్పారా మీరు? కప్పండి అమ్మా, కప్పి చప్పట్లు కూడా గట్టిగా.
అందరు గట్టిగా చప్పట్లతో మనం సన్మానిద్దాం.
బుక్ బుక్ లేండి రండమ్మా, ఇక్కడ బుక్ ఇచ్చారు.
వచ్చేయాలి, ఇచ్చి వచ్చేయాలి. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. రావాలి ఆడపిల్లంతా రావాలి పైకి. నువ్వెందుకు వచ్చా? తీసుకో, ఇచ్చి అది పట్టుకో. జరగమ్మా, జరగా. మా ఆడపిల్లంతా రావాలి. కొంతమంది ఎక్కట్లేదు. ఆపండి, మ్యూజిక్ ఆపండి. ఒక మాటేనండి, ఇది రెండు లక్షల ఖర్చు వీళ్ళే పెట్టుకుంటున్నారు. చప్పట్లు కొట్టండి అందరూ. కొంతమంది తెరసాట్లు ఉన్నారు, డబ్బులు ఇచ్చేవాళ్ళు. నేను పెట్టుకోలేను, నా వల్ల కాదండి. మేము ఎవరికి చేజాపం, ఎవరిని డొనేషన్ అడగం, ఎవరు ఇచ్చినా తీసుకోం. ఏమంటే చెప్పండి, మన సంఘానికి కూడా కొనండి చెప్పండి. ఎవరి దగ్గర చేజాపం, ఎవరు డొనేషన్ అడగం, ఎవరు ఇచ్చి తీసుకోం. మా పిల్లలే దీవించబడాలి, మా పిల్లలే డబ్బులు ఇవ్వాలి, ఈ కార్యక్రమం చేయాలి. చిన్న ఉద్యోగాలు చేసినా ఏం చెప్పండి, సాలిచాలం జీతాలు వచ్చినా మా పిల్లలందరూ బంగారం అండి. వాళ్ళు డబ్బులు బట్టి ఈ ఖర్చు అంతా రెండు లక్షల ఖర్చు వాళ్ళే పెట్టుకునేది. మా గట్టిగా చప్పట్లు కొట్టండి.
గట్టిగా చప్పట్లతో వారిని సన్మానిద్దాం చప్పట్లతో,
ఓకే, ఏం కప్పండి అమ్మా లక్ష్మి, అందరు కప్పండి, చప్పట్లు కొట్టాలి.
గట్టిగా చప్పట్లతో.
మరి నేనంటే ఎందుకు నీకు ప్రేమ అనే పాట విన్నప్పుడు నిజంగా మా గుర్తు వస్తారు. అమ్మాయి సోదరి నిజంగా ఒక ఎంత ప్రేమ రాంబాబు అయినా ఏదైనా వీళ్ళ ఫ్యామిలీలు. అలాగే మేరమ్మ గారు మణి ఏంటండి ఈ సెంటర్లో రెండో ఫ్యామిలీగా మరి మణి రావడం చాలా సంతోషం. మణి గురించి మరోసారి చెప్తున్నా, మణి నాకు పరిచయం ఏంటి తెలుసా? వాళ్ళ కోడి చర్చికాడ పోతలో గుడ్డు పెట్టింది, డజన్ గుడ్లు పది గుడ్లు పెట్టింది. ఆ గుడ్లు కోసం వెతుకుతుందామా, నేను చూస్తే గుడ్లు ఉన్నాయి. అప్పుడు ఈ మధ్య ఇల్లు వాళ్ళ ఇల్లు ఉంది ఇక్కడ, ఎవరి అమ్మ గుడ్లు నేను అడిగిచ్చా, ఆ గుడ్లు నేను ఇవ్వటమే మడి. మరి వాళ్ళ ఫ్యామిలీ దొరికింది, చిన్నారి వాళ్ళందరూ ఫ్యామిలీగా నిజంగా పుల్లారావు గారు అందరూ రావడం చాలా సంతోషం. మరి రత్నమ్మ గారు ఏం చెప్పండి, వాళ్ళ కూడా మన మీద ప్రేమ ఎక్కడుండా వారు మన మధ్య నిజంగా ఎంత మనమంటే అవునా అనలేదు ప్రేమ, అది మానదు ఆ పెట్టే ప్రేమ ఎప్పుడు అప్పుడు ఇప్పుడు అదే ప్రేమ ఉంది. అలాగే పద్మ గారు ఏంటండి నిజంగా ఇంటికి వెళ్తే కప్పులు వేసి కూర్చొని ఎంత మర్యాద ఏంటండి. అలాగే వారి కుటుంబంలో ఏమో ఆయా ఏం చెప్పండి, ఆ రోజుకి ఈ రోజుకి అదే ప్రేమ ఏం చెప్పండి. వాళ్ళ మనరాలు పుడితే ఆమె నవ్వు మా వరలక్ష్మి పుట్టిందని చెప్పింది నాకు. నిజంగా చాలా ప్రేమ అండి. కాంతమ్మ గారు నిజంగా ఆమె కూడా మర్చిపోయిన ఆది సంఘస్థులు ఆమె కూడా ఏంటండి ఆ కుటుంబం వాళ్ళ పిల్లలు ఈరోజు వాళ్ళ పిల్లలు కూడా బాప్తిసం తీసుకున్నారు. వీళ్ళందరూ ఒకసారి చప్పట్లు కొడతాం గట్టిగా. బుక్కీలు ఇవ్వండి మరి వాళ్ళకి బుక్కీలు ఆగుతారు దాగమ్మా, ఒకళ్ళు ఒకళ్ళు అటు అడ్లే అడ్లే తప్పు రాజమాతరా బుక్కి తర్వాత అటు తిరగండి, మీతో పక్కనండి. రాజమాత ఎదురండి, లక్ష్మి ఎదురు రండి. ఈ అమ్మ బుక్కీలు ఇవ్వండి, మీరు రండి. వాళ్ళకి ఎవరా మరి వాళ్ళ మిగిలిన సంగతి ఏంటి? ఆమెకి వాళ్ళిద్దరికి ఇవ్వండి బుక్కి. వాళ్ళకి వాళ్ళకి ఆమెకి ఆమెకి ఆమెకు కాంతకుమారికి బుక్కి సొనంది మరి ఎవరు లేదు ఇంకో బుక్కి. అందరు సపోర్ట్ కొడతాం వీళ్ళకి. అమ్మ అటు దగ్గర చూడు, రాజమాత ఇటు చూడు. ఓకే నువ్వు కూర్చో, ఆవిడ కూర్చో.
అమ్మగారు రావాలి, స్టేజ్ మీద రా, అమ్మగారు రావాలి. ఈ నువ్వు చెప్పినట్టు ఇల్లు ఇంకున్నారుగా, ఏళ్ళు రావట్లేదా? అమ్మ ఆపు చెప్పండి. జానకుమారి గారు, నేను, సర్వేశ్వరయ్య గారు థర్టీ ఫైవ్ ఇయర్స్ స్నేహం చేసి ఎన్నో నష్టాల్లో కష్టాల్లో బాధల్లో కలిసి నడిచాం. మా ఏజ్ కూడా యాభై ఐదు యాభై నాలుగుకి వచ్చాయి. ఏంటండి, ఎవరన్నా మా స్నేహం గురించి వింటే ఇన్ని సంవత్సరాలు కలిసి ఉన్నారా అంటున్నారు. మేము ఐదుగురు ఉండేవాళ్ళం అండి. ఒక ఆయన ఎలిసపాల్ గారు అయ్యారు లేరు, వెళ్ళిపోయారు. ఇంకొక ఆయన రాకుండా ఎత్తపడ్డాడు. ఏం చెప్పండి, మిగిలిన మేము ముగ్గురే. ఏంటండి, మా జీవితం కడ వరకు కడసారిగా ఇదే సేవ వెళ్ళాలని మా మనసారా కోరుకుంటున్నాం. ఈ అభిమానం చాలా ముఖ్యం. మా ప్రియులు మోజేశ్వరి గారు, జానుబాబాయ్ గారు, చాలామంది దావీద్ గారు, యాషి గారు అందరూ ఉన్నారు. కానీ మీ అందరికి వందనాలు మమ్మల్ని ప్రేమిస్తున్నందుకు. మరి వీళ్ళ కోసం చిన్న ప్రార్థన మా మధ్య ఉన్న జరేజయ్య గారు వచ్చి చిన్న ప్రార్థన చేస్తారు.
ప్రేమగల దేవా, మీ దాసుని పిలుచుకొని ఏర్పాటు చేయబడిన ఈ యొక్క జూబిలీ పండుగలో నాయన వారితోటి పనివారైన నాయన సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు అన్న మాటను బట్టి ప్రభా, ఇదిగో వారు తన తోటి పనివారు కలిసి నాయన ఎంతో ఈ యొక్క పరిచర్య సేవలో కొనసాగమని, వారి జీవితకాలం ఎలాగూ కొనసాగాలని వారు కోరుచున్నట్లుగా వారిని మీరు ఆస్వాదించమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి.
చాలా సంతోషం. మరి ప్రియులు రెవరెండ్ డాక్టరు మరి శేఖరబాయ్ గారు చాలా సంతోషం. ఎక్కడున్నా అప్పుడప్పుడు మాకు మాట్లాడుతుంటారు, ఫోన్ చేసుకుంటాం. మనం చెప్తే ఇప్పుడు కాదనో ఏ ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకుంటారు. కిషోర్ బా జోసెఫ్ కిషోర్ గారు, అయ్య గారు, మా హృదయపూర్వక వందనాలండి. అమ్మ కప్పండి, చెప్పండి కూడా అందరూ. నచ్చింది చప్పట్లు కొట్టరా? ఓకే, thank you అండి. ఈ కార్యక్రమానికి అయ్యగారులందరికీ వందనాలు. Thank you sir.